Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈ వారం మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళ కానీ మరి ఒంగోలు కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఈ వీడియో అయితే సేకరిద్దాము.
మంచి తెలిసిందా?
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
94 చెప్తుంది.
94,000 చెప్తున్నారు, 94,000. ఏనా పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నా? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడలు బాగుతున్నాయా? సగనాయా దూడలు? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ.
ఎక్కడ?
ఏనుగువాల.
ఏనుగువాల నుంచి వచ్చారు. అదే ఏనుగువాల గ్రామం, కొణిగెల మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరే.
వ్యాపారమా?
రైతు.
రైతులేనే. రైట్. 81 79.
79. 25.
25.
46.
46.
76.
లాస్ట్ 76. రైట్. ఏనా మీవేనా ఇవి? పళ్ళు ఎన్ని పళ్ళతో?
రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.10.
1.10, 1,10,000. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ముడుమాల.
గుడుమాల.
ముడుమాల.
ముడుమాల మండలం దానికి?
గుడూరు. బెలగల్ బెలగల్ బెలగల్.
బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
వ్యాపారమే.
వ్యాపారమే. ఇది ఒక కాడని వరంగ ఏం తెచ్చినారా?
ఇంకా ఉన్నాయి, ఇవి వల్ల వేసింది.
ఈ కాడి కూడా?
ఇవి ఉన్నాయి, ఆరున్నాయి, ఆరున్నాయి, ఐదు జతలు మొత్తం.
మొత్తం ఐదు కాడలు తెచ్చినారు. ఇవేం చెప్పినారు రేటు?
1,15,000.
1,15,000, 1,15,000. పళ్ళు?
నాలుగు నాలుగు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. సగన ఐదు దూడలు? ఎద్దుల బండి గుంటకలు సేద్యం పనులు వచ్చినాయి. A to Z చేస్తున్నారు. రైట్. అంత లొకేషన్ ఒకటే కదా? మీ పేరు? రైట్, దేవేంద్ర. మీ నెంబర్ చెప్పండి. 888 699 23 63 లాస్ట్. రైట్. ఫ్రెండ్స్, మరి ఇవి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? పళ్ళ పళ్ళతో ఉన్నాయా?
పండ్లు పండ్లు పండేసి.
పళ్ళ పళ్ళనా?
పాల పళ్ళు.
ఫ్రెండ్స్, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి పళ్ళ పళ్ళ దూడలు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తారు కడి రేటు?
1.30 చెప్పాను.
1.35? 1,35,000. సగం దూడలు?
గడాలు కట్టుకున్నాక డబ్బులు లేదు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి సేద్యం పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించా అంటున్నాడు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దనాటు.
పెద్దనాటూరు గ్రామం, మండలం దానికి?
ఎమ్మిగనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులు?
రైతే.
రైతులేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
9550.
9550.
571.
571.
282.
282. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
ఇస్తాం, అది కానీ ఇది కానీ రెండు ఇస్తాం.
నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు.
ఇది ఉండవా? ఏ తూర్పునాడులోకి వచ్చావు కదన్నా మరి నువ్వు? ఏం చెప్పినారు రేటు?
ఇవా 1,18,000.
1,18,000, 1,80,000. ఈ వారం పర్లేదు, మంచి పల సైజు కోడలు అయితే చాలా వరకు అయితే వచ్చాయి ఒంగోలు. ప్రతి వారం అయితే మరి ఇంతగా వస్తుండలేదు.
ఈ ఇరుకులోనా?
ఏం చెప్పినారు రేటు ఇవి?
60 60 కొంటావా?
60,000, 60,000.
చెప్తావా?
అవునా? పలపల్లే కదా? పలపల్లు.
పలపల్లె.
అవునవునా? వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గుడికెళ్ళు.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఫిక్స్ రేట్ అయితే 50 పైననే.
మామూలు ఇస్తాము ఒక 56 అట్ట.
55 అటు ఇటు వేసుకొని మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
85 చెప్పింది.
85,000, 85,000. 85,000, 85 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వేసినాయి? ఇంకా ఏమి పళ్ళ పళ్ళతో ఉన్నాయి.
పల్లె.
ఏం సాగినాయా లైట్గా? ఏమైనా లైట్గా సాగినాయా?
అక్కడ బండి పోతాయి, గుంటకలు పోతాయి, బండి గుంటకలు పోతాయి.
ఇద్దరు బండి గుంటకులు పోతున్నాయి. అవునవునా?
అలా కాకుండా బెలగలు, సీ బెలగలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సి బెలకల్ గ్రామం, బెలగల్ మండలం, కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లా.
అవునవునా? మీ పేరు?
నా పేరు కృష్ణ.
రైతులనే వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
నేను వ్యాపారం పట్టుకున్న కోసం రైతుల దగ్గర తీసిన ఎద్దులు అనమాట. మంచిగా
మీరు వ్యాపారస్తులు, రైతుల దగ్గర దూడలు కొనుగోలు చేసి మన మార్కెట్లో అమ్ముతుంటారు.
కొనుక్కొచ్చి ఆడ మార్కెట్లో ఇప్పుడు ఆడ చూసుకొని మనం ఇంటి రైతు ఎటువంటి మంచి ఏ రకంగా తెచ్చుకోవాలి పోయి ఫారం చెప్తే ఫారం అయితే ఉండండి.
అవునవునా? Right right right. ఇది ఒక్క కాడ ఈ వారానికి అట్లయితే, ఇది ఒక్క కాడ ఈ వారానికి అట్లయితే.
ఒకటి రెండు వచ్చిన మా చూసిన అక్కడ
అదే అదే అదే. ఓకేనా? ఎంత అంటే రేట్ ఇవి?
85
85. మరి ఫిక్స్ రేట్ అయితే మరి 75 పైన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
పైన 75 పైన లోపల
75 పైన వస్తే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9052141576, 9052141576 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏం డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలకు తెలుసుకోవచ్చు.
76.
మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. రైట్.
ఏనా మీవేనా?
అవునవును.
ఏం పళ్ళ కదా, పళ్ళ పళ్ళే కదా?
పాల పళ్ళేనా?
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
80 చెప్పినావు.
80,000 చెప్తున్నారు, 80,000. ఏం సాగినాయా?
సాయినా.
ఎద్దుల బండి కుంటకులు పోతున్నా లైట్గా.
పోతాయి, పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పర్లపల్లె.
పర్లపల్లె గ్రామం, ఏది మండలం?
మండలం ఎమ్మిగనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారం రైతులేనా?
రైతులే.
రైతులే. రైట్. మీ పేరు?
లొకేషన్.
మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
03.
03.
81.
81.
12.
12. ఒకవేళ ఎవరైనా వస్తే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
అదే.
ఆ?
రాందా.
ఏమన్నా వస్తే మాట్లాడుకోవచ్చు, దానికి రేట్ వస్తే.
అవును అవును.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళ సైజు ఉన్నాయనా?
ఇష్టంగా ఉండవు.
ఆ?
నాలుగు ఉంటుంది, వేయలేదు.
ఇదేం ఇంకా పళ్ళ పళ్ళ? ఫ్రెండ్స్, మరి కుడిపక్క కానీ బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం పళ్ళ పళ్ళ కూడేట. మరి అవతల సైడ్ అయితే మరి నాలుగు పళ్ళు అయితే వేసిందని చెప్తున్నారు. ఇది పళ్ళ పళ్ళు మరొకసారి చెప్తున్నా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. రెండు కాడినే ఉన్నాయి, మీరు కలిపినారా? రెండు కాడినే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతుల?
రైతులు.
రైతులే. మీ పేరు? మీ నెంబర్ చెప్పండి.
నెంబరా? నెంబర్ వేరే
ఐడియా లేదా?
91.
91.
54.
54.
55.
55.
18.
18.
68.
68. రైట్. ఏం చెప్పారు ఇవి?
55.
55,000 చెప్తున్నారు, 55,000. తగినా ఏమన్నా సగలే కడినే ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? దొడ్డి మేకల, పెద్దకోట మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? వ్యాపారం రైతులేనా? రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కోడెలు కానీ మరి కోడెల రేట్లు కానీ ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా నచ్చితే మరి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.